ఓకేనా? హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఈరోజు కూడా ఇంకో మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసానండి. ఏమీ లేదండి, టాపిక్ అంటే ఏం లేదు, బట్ ఒక టూ డేస్ నుంచి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయగానే నాకు ఒక టాపిక్ అయితే రేజ్ అయ్యి రికమెండెడ్గా చూపిస్తూ ఉందన్నమాట. అదేంటంటే బట్ ఈ అదే నమ్మకం అనే టాపిక్ మీద అయితే యూట్యూబ్ అస్తమానం మనల్ని చూపిస్తూ ఉంది నాకు రికమెండెడ్గా వీడియోస్. అందుకని చెప్పి నేను కూడా ఒక విషయంలోకి వెళ్ళి అమ్మో ఇది ఫాల్స్ ఉంది అని తెలుసుకుని నేనైతే మళ్ళీ రియలైజ్ అయ్యి బయటకు వచ్చేసాను అనమాట. అందుకని చెప్పి దీని మీద ఎందుకో ఒక్కసారి చిన్న ముక్క మాట్లాడాలి అని అనిపించింది. అందుకని చెప్పి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఏంటి అంటే నేను రీసెంట్గా ఇన్స్టాలో ఒక అమ్మాయి ఒక వీడియో పెట్టింది. బట్ ఫాదర్ ఎక్స్పైర్ అయ్యారు, సింగిల్ మదర్ అండ్ సిస్టర్ ఉన్నాడు, తమ్ముడు ఉన్నాడు. బట్ మేము తినడానికి ఫుడ్ లేదు అని చెప్పి తను చాలా మంచి కంటెంట్ చేస్తుంది, చక్కగా జిమ్కి వెళ్తుంది, చక్కగా ఫిజికల్ యాక్టివిటీస్ అన్నట్లు తను చాలా యాక్టివ్గా ఉంటుంది. బట్ అట్లాగా ఉంటున్న అమ్మాయి నేను తన వీడియోస్ ఎక్కువ చూస్తూ నాకు బాగా కనెక్ట్ అయినట్టు అనిపించింది అనమాట ఆ అమ్మాయి. సో అలా చెప్తున్నప్పుడు తను ఒక టాపిక్ చెప్పిందనమాట. సో మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయొచ్చండి, ఇంట్లో కూర్చొని చక్కగా మనీ ఎర్న్ చేయొచ్చు సో సో అని ఏదో చెప్పింది. చెప్పాక నేను అనుకున్నాను ఒక వయసు తను ఎందుకో చెప్తుంది, అట్లాంటి ఒక అమ్మాయి మనకి ఈ విషయాల మీద ఎందుకు అబద్ధం చెప్తుంది అని నాకు అనిపించింది అనమాట. సో అలా అనిపించినప్పుడు నేను ఏం చేశానంటే, సో ఎందుకు ఆ అమ్మాయి ఒక నెంబరో సంథింగ్ ఏదో పెట్టారో దాని మీద, బట్ ఇప్పుడు ఆ వీడియో చూస్తే ఇన్స్టాలో లేదనమాట. బట్ రీసెంట్లీ చూస్తే లేదా వీడియో. అంటే ఫస్ట్ మనల్ని, మన మైండ్ సెట్ని, మనకున్న పరిస్థితుల్ని ఫస్ట్ ఇన్స్టా ద్వారా వాళ్ళు మిస్గెస్ చేస్తున్నారనమాట. సో అలా చేసినప్పుడు అదేమైందంటే ఆ నెంబర్కి నేను కాల్ చేస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, మేడం మీరు ఒక వన్ ఆర్ టూ క్లాసెస్ కొంచెం ఓపికతో వినండి, విన్న తర్వాత మీకు ఒక క్లారిటీ వస్తుంది, చాలా ఈజీగా మనీ ఎర్న్ చేసుకోవచ్చు అని అడిగితే నేను అనుకున్నాను సో వర్క్ షిప్ లాంటిది ఏదైనా ఉంటుందేమో అని అనుకున్నాను. అంటే మేబీ అల్లికలా లేకపోతే ఏదైనా బిజినెస్ దాని మీద అని చెప్పి నేను నాకు ఒక ఐడియా ఉండి కూడా నేను దాంట్లోకి ఎందుకు వెళ్ళానంటే నాకంటూ నేను ఓన్గా ఒకటి బిజినెస్ స్టార్ట్ చేద్దామని ఉందన్నమాట. సో ఆ కాన్సెప్ట్లో వాళ్ళ ఐడియా ఎలా ఉంటుంది అనే దాని గురించి అని చెప్పి నేను ఆ అమ్మాయిని ఫాలో అయ్యాను అనమాట. సో ఫాలో అయితే వాళ్ళు ఏం చెప్పారంటే, మేడం ఒక వన్ ఆర్ టూ క్లాసెస్ వినండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది అని అన్నారు. సో ఏంట్రా అని చెప్పి నేను కూడా ఓకే మేడం అయితే జాయిన్ చేయండి అని అన్నాను. అయితే వాళ్ళు దాంట్లో జాయిన్ చేశారన్నమాట. చేస్తే అసలు ఆ క్లాస్ ఎలా ఉందంటే ఒక two hours or three hours అనమాట. చెప్తున్నారు చెప్తున్నారు చెప్తున్నారు, మీకు డబ్బులు వచ్చేస్తాయి, మీకు డబ్బులు వచ్చేస్తాయి, మీకు డబ్బు డబ్బులు వస్తాయి వస్తాయి అనేది వాళ్ళు మన మైండ్కి ఎక్కిస్తున్నారు అనమాట అక్కడ. అదైతే ఫస్ట్ అలా స్టార్టింగ్లోనే నాకు అర్థమైంది, వాళ్ళ క్లాస్ ఎక్కువ తీసుకోకుండానే నాకు అర్థమైంది. బట్ వాళ్ళు ఇంకేం చెప్తారా అని చెప్పి నేను నా ఫోన్ అలాగే ఉంచాను. వాళ్ళు ఎంత చెప్తున్నా ఎంత టైం వాళ్ళు చెప్పే టూ త్రీ అవర్స్ ఒక్కటే పాయింట్ చెప్తారు, మీరు డబ్బులు ఈజీగా సంపాదించవచ్చు, ఈజీగా సంపాదించవచ్చు అని. అది అది మనకి మైండ్కి ఎక్కిస్తున్నారండి. బట్ మన చుట్టూ ఉన్న పరిస్థితులు అవనివ్వండి, ఇంకొన్ని కారణాలు అవనివ్వండి, మన ఫినాన్షియల్ స్టేటస్ అవనివ్వండి, కొంచెం వీక్గా ఉండడంలో మనం ఏంటి అంటే అది వాళ్ళు చెప్పేది కరెక్ట్ అని అనుకుంటాం. కానీ కష్టపడకుండా ఎప్పుడు ఒక రూపాయి రాదు అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే కరెక్ట్ అనమాట. సో ఆ తర్వాత నేను ఆవిడ ఒక క్లాస్ విన్న తర్వాత నేను సెకండ్ క్లాస్కి రాకపోతే వాళ్ళే మనకు కాల్ చేస్తారు. కాల్ చేశారనమాట. లక్కీ నాకు వచ్చిన ఆమె లేడీ అనమాట. రాగానే అప్పుడు ఆవిడ ఫోన్ చేసిన తర్వాత, మేడం మీరు సెకండ్ క్లాస్కి ఎందుకు అటెండ్ అవ్వలేదండి, మీకు ఇంకా బాగుంటుంది అంటే, అప్పుడు నేను ఆవిడతో అన్నాను అనమాట అండి. ఏమని అన్నానంటే, మేడం ఎప్పుడో నేను నైంటీస్లో ఒకటి విన్నానండి, ఒక చైన్ స్కీమ్స్ లాంటివి ఏవో వచ్చేవి అప్పట్లోనూ, మీరు జాయిన్ అవ్వండి మీరు జాయిన్ అవ్వండి అని అన్నారు. అప్పట్లో మేము అది జాయిన్ అవ్వలేదు. దానికి హెడ్ ఎవరని అడిగితే హెడ్ ఎవరిని చెప్పలేదు అక్కడ. అంటే ఒక one of the lead person ఎవరు ఉంటారనేది మనకు తెలియదు. అలా మీరు ఒకరిని జాయిన్ చేయండి, మీరు ముగ్గురిని జాయిన్ చేయండి, ముగ్గురు ఆరుగురిని జాయిన్ చేయండి, ఆరుగురు పన్నెండు మంది అవుతారు. ఇట్లా ఒక స్కై చైన్ సర్కిల్లా వెళ్ళిపోతూ ఉంటుంది ఆ స్కీమ్ అంతా కూడా. బట్ అక్కడ ఏముంటుందో తెలీదు తెలీదు అనమాట. సో ఇప్పుడు అదే స్కీము తొండ ముదిరి ఓసరి విల్లు అయిందంటారు కదా, అలాగా ఆ స్కీమ్ ఇప్పుడు ఎలా అయిందంటే మనకి ఒక్క two thousand or three thousand రూపీస్కి కొంత ప్రోడక్ట్స్ ఏవో ఇస్తారు, బ్యూటీ బ్యూటీ అవనివ్వండి, లేకపోతే సంథింగ్ ఏవో ప్రోడక్ట్స్ ఇస్తున్నారు, లేకపోతే హెల్త్ ప్రోడక్ట్స్ ఏవో ఇస్తున్నారు. ఇచ్చి మీరు ఇంకొంతమందిని జాయిన్ చేయండి, సో ఇంకొంతమందిని జాయిన్ చేయండి అని చెప్పి ఫస్ట్ ఒక రెండు వేలు మూడు వేలు అని మన మైండ్ సెట్ని కన్విన్స్ చేసి, ఆ తర్వాత ముప్పై నలభై వేలు అని చెప్పి ఆ అమౌంట్ అనేది వాళ్ళు తీసుకున్న తర్వాత మనం నమ్మినట్టయితే అసలు సొసైటీలో ఎవ్వరు ఉండరండి, ఎవ్వరు ఎవరిని నమ్మరు. కాబట్టి ఇట్లాంటివి నమ్మి మనం వాళ్ళకి అమౌంట్ వేసిన తర్వాత మనం ఒక్కరిని కూడా మనలా నమ్మి అమౌంట్ వేయడానికి ఒక్కళ్ళు కూడా రెడీగా ఉండరు అనమాట. అది మనం దిగిన తర్వాత కానీ దిగక ముందు అయితే మనకు తెలీదు. సో ఇలా నమ్మి మనం అమౌంట్ మన చేతిలో ఉన్న డబ్బుని పాడు చేసుకుని ఏ ఏ సిచ్యువేషన్కి వెళ్ళాలో మనకు తెలియక చాలా సతమతం అవుతూ ఉంటాము. బట్ అంటే నేను కూడా ఇదొకటి చూశాను, అంటే చూడడం అంటే బట్ నాకున్న ఐడియాలజీకి నేనేమనుకున్నానంటే బట్ ఏదైనా కొత్త వర్క్స్ నేర్పిస్తారేమో అనుకున్నా, వర్క్ ఏ నేర్పించడండి, మన మైండ్ని వాళ్ళు కంట్రోల్ చేస్తారు. ఆ క్లాసెస్ ఏంటంటే మన మైండ్ సెట్ని కంట్రోల్ చేస్తాయి. మనకి ఫినాన్షియల్గా మన స్టేటస్ బాగోనప్పుడు మనం వాటికి బాగా రీచ్ అయిపోతాం అనమాట. సో అస్సలు ఇట్లాంటివి నమ్మద్దు అంటే అసలు నమ్మొద్దండి. ఎందుకంటే కష్టపడకుండా ఒక రూపాయి ఊరికనే రాదు. సో మనకి ఉన్నది ఏదైనా సరే ఒక చిన్న జాబ్ చేసుకున్నా ఆ జాబ్లోనే సెట్ అయిపోతామా, అదేనా మన లైఫ్ అంతా అని కాదండి. మనం కరెక్ట్గా ఆలోచించి కరెక్ట్గా ఒక స్టెప్ కానీ తీసుకుంటే కనుక పూర్తిగా సక్సెస్ అవుతాం అనేది నా ఉద్దేశం అండి. ఎందుకంటే కష్టపడిన వాడికి ఒక రోజు లేట్ అవుతుందేమో సక్సెస్ రావడానికి, బట్ నా ఉద్దేశ ప్రకారంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది కష్టపడ్డ వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుందండి. నాకెందుకు ఈ టాపిక్ గురించి ఒక చిన్న విషయం చెప్పాలి అని అనిపించింది అనమాట, అందుకని నేను ఈ వీడియో చేస్తున్నానండి. సో ఇంకో మంచి టాపిక్తో మీ ముందుంటాను. మీ స్వీటీ.